హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Ertiga V D I optional అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ ఇంజన్ అండి. One point five C one point five litre diesel engine car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇవ్వడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది బైపాస్ రోడ్లో. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Maruti Suzuki Ertiga V D I optional one point five litre diesel engine car అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది కారు, రెండు వేల ముప్పై నాలుగు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కాకపోతే ఈ కారుకి రీడింగ్ అనేది బ్యాక్ చేయడం అయితే జరిగింది. ప్రస్తుతానికి డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు అయితే పెడతాం అయితే జరిగిందండి. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే ఎటువంటి ఆయిల్ లీకులు కూడా ఇంజన్కి అయితే లేవండి. ఇక టైర్స్ చూసుకున్నట్లయితే కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లూ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి బ్లూ కలర్ కారు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ అండి. అన్ని కారుతో వచ్చినటువంటి గ్లాసులు, కారుతో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, అది కామన్ అండి. ఏంటంటే అది షేడింగ్ అవుతా ఉంటే గ్లాస్ అనేది చేంజ్ అయిద్దండి. అలాగే పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల బ్యాక్ పొజిషన్లో డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్ కానీ లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. నాన్ యాక్సిడెంట్ అక్క నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే కారు ఫ్రంట్ గ్లాస్ కూడా అయితే చేంజ్ అవ్వలేదండి. ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ అవ్వలేదు. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కి, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయి. ఈ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ ఉంది. అలాగే ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఢిల్లీలో కారు ఓనర్ చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Maruti Suzuki Ertiga V D I optional. Front bonnet చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపరు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చండి, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ డోర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్ స్పే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్, పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ముప్పై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. జీరో అండి, ఇక స్టెప్నీ టైర్ అయితే పెద్దగా అయితే ఏం లేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. మైనర్ స్క్రాచెస్ అయితే ఉంటాయి, అయితే కామన్ అండి. చూడొచ్చండి car left side right side look. అలాగే టైర్స్ వచ్చేసి డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఈ కారుకి నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం ఉన్నాయి. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. మంచి పికప్ అయితే ఉంటుంది. One point five litre diesel engine కాబట్టి. అలాగే ఆడియో బ్లూటూత్ కంట్రోల్స్ అయితే వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్ల దాకా అయితే తిరిగింది. బ్యాక్ చేపించడం అయితే జరిగిందండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. చూడొచ్చు, మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే ఏసీ చిల్డ్ ఏసీ, అలాగే గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయి. ఏసీ మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ, గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. ఇది వన్ పాయింట్ ఫైవ్ కాబట్టి సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో అయితే వస్తుంది. అలాగే చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్, నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. One point five litre diesel engine car అండి. అలాగే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉందండి. అలాగే కంపెనీ బానెట్ అయితే ఉందండి. చూడొచ్చు, బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజీ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. A B S antilock braking system అయితే ఉంది. అమరాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది Maruti Suzuki Ertiga V D I optional variant అండి. ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్గా కొద్దిగా బార్గెనింగ్ అవుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగున్నారు. అందరికీ బై, జై హింద్.